పవన్ కళ్యాణ్ కొనసాగుతూనే మాకు మంచిదని మేము అభిప్రాయం అండి. ఎందుకంటే
అది జరగదు. లోకేష్ ఒప్పుకోడు, మెయిన్ పాయింట్ నేను చెబుతున్నా.
నుంచి కళ్యాణ్ గారికి వ్యతిరేకాలు వస్తున్నాయి, లోకేష్ని సీఎం చేయాలంటున్నారు కదా, డిప్యూటీ సీఎం, ఎంతవరకు కరెక్ట్ అన్న?
ఇదైతే ఒక సామాన్యంగా నేనైతే యాక్సెప్ట్ చేయను. ఎందుకంటే పదవి అనేది మొదటిసారి ఇచ్చినప్పుడు అది లాస్ట్ వరకు ఉండాల్సిందే. ఆ ప్రభుత్వం ఎంతవరకు అయితే ఉందో అంతవరకు ఉండాల్సిందే. నువ్వు మధ్యలో వచ్చేసి నేను మళ్ళీ వేరే వాళ్ళని చేస్తానంటే నేను ఒక సామాన్యుడిగా నేనైతే యాక్సెప్ట్ చేయను. ఎందుకంటే రిమార్కులు ఏమీ లేవు, ఏం చేయలేదు. అటువంటిప్పుడు ఆ పదవి పవన్ కళ్యాణ్కి ఆ పదవి ఇవ్వకూడదు. లేదు వేరే పదవి ఇవ్వండి, ఆర్థిక శాఖ మంత్రి, హోంశాఖ మంత్రి, పంచాయతీరాజ్ శాఖ, ఏదో what ever it is. కానీ ఇచ్చిన పదవి మాత్రం తీసుకోవడం అనేది సబబు కాదు.
అంటే కిందికి లాగుతున్నారు అనుకోవచ్చా కళ్యాణ్ గారిని?
ఎంత లాగినా కూడా ప్రజలు అనేటోళ్ళు కళ్ళు మూసుకొని అయితే పడుకోవట్లేదు కదా, ప్రజలు చూస్తున్నారు కదా. ఇప్పుడు నువ్వు నేను అనుకున్నంత మాత్రం కాదు, ప్రజలు అనేది తన బాగోగులు చూస్తున్నారు, తను చేసే పనులు చూస్తున్నారు, తను మాట్లాడే మాట చూస్తున్నారు, తన నడవడికను చూస్తున్నారు, అన్ని చూస్తున్నారు. కాబట్టి ప్రజలే తీర్పు చెప్తారని నేను ఆశిస్తున్నాను.
కాదన్నా, కళ్యాణ్ గారిని ఎందుకు వీళ్ళు కిందికి లాగాలనుకుంటున్నారు? సేమ్ టైం కళ్యాణ్ గారితో యుద్ధం చేసే శక్తి టీడీపీ వాళ్ళకు ఉందా?
లేదనయ్య, ఇది ఈగో ఫీలింగ్స్ ఎక్కడ అట్ అయినాయంటే టీడీపీలో కూడా అభిమా టీడీపీలో కూడా అనుభవస్తులు ఉన్నారు, ఆలోచన పరులు ఉన్నారు. కాబట్టి వాళ్ళకి చెందని పదవులు ఇతను తీసుకున్నాడు కాబట్టి వాళ్ళకి ఈగో హట్ అయిందని నేను అనుకుంటున్నాను.
ఓకే, ఓవరాల్గా పవన్ కళ్యాణ్ గురించి వన్ వర్డ్లో ఏం చెప్తారన్న? డిప్యూటీ సీఎంగా లోకేష్ ఉంటే బాగుంటుందా, పవన్ కళ్యాణ్ ఉంటే బాగుంటుందా?
చూడనే, ఎప్పుడైతే పవన్ తన వల్ల ఏమీ మాకు ఇబ్బంది ఏం లేదు, ప్రజలు కూడా బాగానే ఉన్నారు.
ఒకవేళ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎం తప్పిస్తే పదవి నుంచి ఎలా ఉంటుంది ఏపీ?
అప్పుడు చాలా ఇన్సల్ట్ చేసినట్టు ఉంటుంది, చాలా అవమానపరిచినట్టు ఉంటుంది. ఇంకా ఆ పదవిలో కుటుంబ ప్రభుత్వం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. తను సొంతంగా ఎక్కడైనా పదవి ఉన్నా లేకపోయినా తను చేసుకున్నా కూడా మంచిది. కానీ అట్లా ఇన్సల్ట్ చేసిన మాత్రం చాలా అవమానం అవుతుంది, చాలా భరించలేని వేదన అవుతుంది. అది అది చాలా ఇన్సల్ట్, అది చేయకూడదు, అది కరెక్ట్ కాదు. అది.
గారిని డిప్యూటీ సీఎంగా తీసేసి లోకేష్ గారిని పెట్టాలంటున్నారు కదా టీడీపీ నాయకులు, చెప్పండి నాకు.
అది లోకేషే ఒప్పుకోడు అన్నాను నేను, ఇంకేం వద్దు, లోకేష్ ఒప్పుకోడు.
లోకేష్ అంటే మళ్ళీ టీడీపీలో ఉన్న నాయకులు ఎందుకు అలా అంటున్నారు మరి?
వాళ్ళని ఇప్పిమును లోకేష్కి, వాళ్ళని ఇప్పిమును, లోకేషే నాకు వద్దు అంటాడు.
ఓకే ఓకే అంటే కొంతమంది టీడీపీ నాయకులే కళ్యాణ్ గారిని కిందికి లాగాలని చూస్తున్నారు అంటున్నారు కదా.
అది ఎవరు లాగినా చంద్రబాబు కళ్యాణ్ పవన్ కళ్యాణ్ని ఒక చేయి పట్టుకొనే నడిపిస్తాడు, దాంట్లో ఎలాంటి డోకా లేదు.
ఓకే, అంటే పవన్ కళ్యాణ్ని ఎదిరించి నిలబగ నిలబడగలరా ఎవరైనా?
అది పవన్ కళ్యాణ్ని ఎదిరించండి, ఆయన ఏమన్నా కత్తులతో యుద్ధం చేయడు కదా. ఆయన ఆయన పద్ధతిలో ఆయన పని చేసుకొని పోతాడు పోతాడు దానికి ఇంకా ఎదిరించేది ఏముంది ఒకరిని?
ఒకవేళ డిప్యూటీ సీఎంగా కళ్యాణ్ గారిని తీసేస్తే పరిస్థితి ఏంటి, ఎలా ఉంటుంది ఏపీలో?
అసలు ఆ థాటే వద్దు, అసలు దాని గురించే చర్చ చేయకూడదు.
ఓకే,
తీసేయటం అనేది చర్చే చేయొద్దు. దానికి ఒక లోకేషే ఒప్పుకోడు, ఇది ఒకటే పాయింట్.
సరే, కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది?
బాగుంది. ఇవాళ నీకు ఆ మన్య ప్రదేశంలో అంతా కొండల గుట్టల్లో రోడ్లు వేసాడు. ఇలా ఇరవై తొమ్మిది రోడ్లు ఒక్కరోజు వేసాడు. మరి ఎంత ఇన్ని సంవత్సరాల నుంచి ఎవరు ఇలా నలభై సంవత్సరాల నుంచి ఆడ పోయినోడు ఎవరు లేరు.
ఇవాళ ఆయన పోయాడు, నడుచుకొని పోయాడు, రోడ్లు వేసాడు, అభివృద్ధి చేశాడు బాగా. ఇంకా చేస్తారు. మనం ఆరు నెలలకే ఏదో చేయలేదు అనకూడదు. ఐదు సంవత్సరాలు ఇంకా నాలుగు సంవత్సరాల ఆరు నెలలు టైం ఉంది. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో కంపల్సరీగా వాళ్ళు అభివృద్ధి చేస్తారు. మళ్ళీ ఎక్కుతారు వాళ్ళే, పట్టం కట్టుకుంటారు వాళ్ళే.
అంటే పవన్ కళ్యాణ్ గారు ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటున్నారా?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నిస్వార్థ పరుడు ఆయన, ఖచ్చితంగా నిలబెట్టుకుంటాడు. దాంట్లో ఎలాంటిదో ఆంధ్రప్రదేశ్కి వాళ్ళు వాళ్ళు.